Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపు ఉదయం 7 గంటల నుండి ప్రతి ఒక్కరి ఇండ్లకైతే ఈ కానుకలు అనేది తీసుకొని వచ్చి పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. అయితే మనకు పంపిణీ చేయబోయేటటువంటి కానుకలు ఏంటి, దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే మాకు మాత్రం ఈరోజు అయితే పంపిణీ అయితే చేశారండి. అయితే కానుకలు ఎలా ఉంటాయి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రభుత్వం అందించేటటువంటి ఏదైతే మనకు ఉచిత సరుకులు ఉన్నాయో, సో ఇదైతే మనకు మార్చి నెల కాబట్టి మనకు రేపు ఉదయం నుండి అయితే అందిస్తారని చెప్పేసి మన ఇక్కడైతే అధికారులు అయితే చెబుతున్నారు. సో రేషన్ పంపిణీకి సంబంధించి పౌర సరఫరాల శాఖ అధికారులు ఏర్పాట్లు అయితే చేసేశారు. 1392 చౌక ధరల దుకాణాలు ఉండగా మొబైల్ వాహనాల ద్వారా సరుకులు పంపిణీ చర్యలు అయితే తీసుకున్నారు. జిల్లాలో మనం చూసుకున్నట్లయితే మనకు 6.70 లక్షల కార్డులకు సంబంధించి అవసరమైనటువంటి మేరకు బియ్యము, అలాగే పంచదార, అలాగే రేషన్ షాపులకు అయితే సరఫరా చేశారు. 3 నెలల నుండి జిల్లాకు కందిపప్పు సరఫరా కావడం లేదని, సో దీంతో రేషన్ షాపుల ద్వారా కేవలం బియ్యము అలాగే పంచదార పంపిణీకి అయితే పరిమితమయ్యాయి. సో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో కార్డులకు కందిపప్పు సక్రమంగా ఇవ్వలేదు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బియ్యంతో పాటుగా పంచదార, కందిపప్పుతో పాటుగా చిరుధాన్యాలకు కూడా సరఫరా చేస్తున్నామని చెప్పేసి ప్రకటించారు. ఆ ప్రకారం కొన్ని నెలలు కందిపప్పుతో పాటుగా జొన్నలు కూడా అయితే ఇచ్చారు. దీంతో కార్డుదారులు తమకు అన్ని రకాల వస్తువులు దొరుకుతున్నాయని చెప్పేసి ఆశించారు. సో నవంబర్లో మనకు 70% కందిపప్పును జిల్లాకు కేటాయించగా డిసెంబర్లో అసలు కేటాయించలేదు. సో జనవరి, ఫిబ్రవరి కూడా అదే పరిస్థితి నెలకొంది. మార్చి 1వ తేదీ నుండి మనకేంటంటే ఈ కందిపప్పులు ఇవైతే మనకు రేషన్ పంపిణీ ప్రారంభమవుతుందని చెప్పేసి కూడా చెబుతున్నారు. సో కేవలం బియ్యము, పంచదార మాత్రమే ప్రభుత్వం సరఫరా చేసింది. సో దీంతో జిల్లాల్లో పౌర సరఫరాల గోడాల నుండి రేషన్ షాపులకు ఆ రెండు రకాల సరుకులు మాత్రమే పంపారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏంటంటే రేషన్ పంపిణీ అయితే చేయబోతున్నారండి రేపు. అయితే మనకు మొబైల్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మీ ఇళ్ళ దగ్గరికి వచ్చి సో నిలబడతాయి. సో వారు మీరు కార్డు అనేది, రేషన్ కార్డు అనేది ఇచ్చి మీరు ఈ సామాన్లు అనేది తీసుకోవాలి. రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యుడు సభ్యురాలికి మనకు 5 కేజీల రేషన్తో పాటుగా మనకు కందిపప్పు కానివ్వచ్చు, జొన్నలు కానివ్వచ్చు, రాగులు కానివ్వచ్చు, సో ఇవైతే మనకు పంపిణీ అయితే చేస్తారు. అయితే మనకు చక్కెర ప్యాకెట్ మాత్రం మనం కొనుక్కోవాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే అది మాత్రం ఫ్రీగా అయితే ఇవ్వరు. సో చక్కెర ప్యాకెట్ మాత్రం మనం కొనుక్కోవాల్సి అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనకు రేషన్లు అనేది పంపిణీ చేస్తున్నారండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.